హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని డిపిఆర్ గార్డెన్లో పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరకాల డివిజన్ పరిధిలోని పలువురు పాల్గొని రక్తదానం చేశారు. వారితో పాటు పరకాల సీఐ క్రాంతి కుమార్, శాయంపేట సీఐ రంజిత్ రావు, ఎస్ఐ పరమేశ్వర్తో పాటు పలువురు పోలీసులు రక్తదానం చేశారు. ఆత్మకూర్ సీఐ సంతోష్ పాల్గొన్నారు. రక్తదాన శిబిరంలో పాల్గొన్న పలువురికి బ్లడ్ డొనేషన్ సర్టిఫికెట్లు అందించారు. సుమారు నూట యాభై మంది రక్తదానం చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పరకాల, ఆత్మకూర్, శాయంపేట సీఐలతో పాటు ఎస్ఐలు రమేష్ నాయక్, దామెరా ఎస్ఐ అశోక్, శాయంపేట ఎస్ఐ పరమేశ్వర్, ఆత్మకూర్ ఎస్ఐ తిరుపతితో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సార్, కొంచెం దగ్గరకు, కొంచెం.
సార్ చెప్పండి.
అమరవీరుల అమర అమరవీరుల వారోత్సవాలు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా మన వరంగల్ కమిషనరేట్లో పోలీస్ వారు వివిధ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులోనే భాగంగా మన రక్తదాన శిబిరము పరకాల సబ్ డివిజన్ నుండి పరకాల హెడ్ క్వార్టర్లో ఈరోజు ఏర్పరచడం జరిగింది. ఇందులో ఒక వంద యాభై మంది ఇప్పటి వరకు రక్తదానం చేసినారు. దాంట్లో ముప్పై మంది పోలీస్ ఆఫీసర్స్ కూడా రక్తదానం చేసినారు. ఇంకా ఈ రక్తదాన శిబిరము కొనసాగుతుంది.
ఓకే.